B5 ప్రేక్షకులకి నమస్తే. ఈరోజు మనం B5 news తరఫున ఈ నెల 19న జరిగే నాటకోత్సవాలు శ్రీకృష్ణ రాయబారం, మాయాబజారు, బాలనాగమ్మ అనే నాటకానికి ఇక్కడ బాణాపురంలోని స్టేడియంలో ఇక్కడ నాటక ప్రదర్శనకై తీసుకోవడం జరిగింది. ఇక్కడ వాళ్ళందరూ కూడా కళాకారులు ఈ నాటక ప్రదర్శన స్థలాన్ని సందర్శించడం జరిగింది. ఇంతకుముందే డీసీపీ గారి దగ్గర కూడా పర్మిషన్ తీసుకున్నారు. పోస్టర్ ఆవిష్కరణ కూడా చేశారు. కావున మరుగున పడిపోతున్నటువంటి కళల్ని ముందుకు తేవాలనే ఉద్దేశంతో కళాకారులైనటువంటి మన వెల్లుట్ల రవీంద్రరావు గారి ఫౌండేషన్ ద్వారా ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతుంది. అదేవిధంగా కూడా కళాకారులందరూ కూడా ఒక్కొక్కరు ఎంతోమంది, 35 మంది, 40 మంది ఉండే కళాకారులు ఇక్కడ సురభి వాళ్ళ చేత నాటకాలు ఆడటకు మన జనగాం ప్రాంతంలో వచ్చి ఉన్నారు. కావున అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా చేయాలని ప్రతి వారు ఇక్కడ కోరుకుంటున్నారు. నమస్తే.